రెస్టారెంట్లలో తిండి తింటే ఎలాంటి అవస్థలు పడుతున్నారో అన్న విషయాన్ని టీవీ నైన్ చాటి చెబుతోంది. డబ్బులిచ్చి అనారోగ్యం ఎలా కొని తెచ్చుకుంటున్నామో టీవీ నైన్ మీకు చెబుతోంది. ఒకటి రెండు కాదు, ఎన్నో రెస్టారెంట్లలో ఇలాంటి దారుణాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, పెళ్లి రోజు చావుకొచ్చింది. మండీ బిర్యానీ తిని ఎనిమిది మంది అస్వస్థతకు గురయ్యారు. హోటల్లో బిర్యానీకి అయ్యింది వెయ్యి రూపాయలే, కానీ ఆసుపత్రి బిల్లు మాత్రం లక్ష పేలింది. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ మండలం అప్పారెడ్డిగూడ గ్రామానికి చెందిన కావాలి నరేందర్, మంగమ్మ ఈ నెల ఇరవై రెండున పెళ్లి రోజు. దీంతో కుటుంబ సభ్యులతో కలిసి షాద్నగర్లోని ఓ మండీ హోటల్కి వెళ్లారు. అక్కడ ఇష్టమైన వంటకాలు ఆరగించారు. ఆపై ఇంటికి చేరుకున్న తర్వాత మొదట నరేందర్ రక్తంతో కూడిన వాంతులు చేసుకున్నాడు. కంగారు పడ్డ కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రిలో చేర్పించారు. అయితే ఆ తర్వాత కుటుంబ సభ్యులు ఒకరి తర్వాత మరొకరు ఇలా మొత్తం ఎనిమిది మంది ఆసుపత్రిలో చేరారు.